I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అంతర్జిల్లా దొంగను అరెస్టు చేసిన సంగారెడ్డి పోలీసులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్పీ రూపేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ పద్దెనిమిది లక్షల విలువ గల బంగారాన్ని నిందితుడి దగ్గర నుంచి పట్టుకున్నామని ఎస్పీ రూపేష్ తెలిపారు. కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని జిల్లా ఎస్పీ రూపేష్ ప్రజలకు సూచించారు. కొత్త సంవత్సరం వేడుకలను ఫామ్ హౌస్లో గాని వేరే ఇతర ఎక్కడైనా చేసుకుంటే పర్మిషన్ తీసుకోవాలని జిల్లా ఎస్పీ రూపేష్ ప్రజలను కోరారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పట్నంలో మూడు, ఆదిభట్లలో నాలుగు, ఇలా ముప్పై పాత కేసులు ఉన్నాయి. మన జిల్లాలో ఆమ్, ఏడు కేసులు ఓన్లీ అమీన్పూర్లోనే ఉన్నాయి. అండ్ ఇంకొక నాలుగు కేసులు మన నియర్ బై పోలీస్ స్టేషన్లో హయత్ నగర్ ఆర్సీపురంలో అండ్ హయత్ నగర్ రాచకొండ కమిషనరేట్లో కూడా ఉన్నాయి. సో ఈ కేసులో ఇతని మోడస్ ఆపరండి వచ్చి ఇలా ఏదైతే లాక్స్ వేసి ఉన్నాయో, ఎవరైతే ఆమ్, శుభకార్యాలకు కానీ వెకేషన్స్ కానీ వెళ్తారో ఆ లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. సో ఇతని మీద ఇప్పటివరకు మొత్తం ఫార్టీ వన్ కేసెస్ ఉన్నాయి. సో వివిధ జిల్లాల్లో చాలా ఆ, చాలా పెద్ద ఎత్తున ఆ, దొంగతనాలు చేసి చాలా జల్సాలకు అలవాటు పడ్డాడు. సో ఇతను ఇతని కేసు దాదాపు ఇప్పుడు పద్దెనిమిది లక్షల విలువ చేసే బంగారం, ఒక ఇరవై ఆ, విలువ చేసే ఇరవై నాలుగు తులాల బంగారం, ఒక టీవీ ఇతని దగ్గర నుండి రికవరీ చేయడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా మన పటన్ మన అమీన్పూర్ పిఎస్ లిమిట్స్లో ఏదైతే చిన్న చిన్న కాలనీస్ ఉన్నాయో ఆ కాలనీస్లో ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది. దాదాపు ఒక వన్ ఇయర్ నుండి ఇతను అబ్స్కాండింగ్ అక్యూజ్, చాలా కేసెస్లలో తప్పించి తిరుగుతున్నాడు. ఈవెన్ మన కేసులోనే కాదు, మిగతా రాచకొండ కమిషనరేట్ సంబంధించిన కేసుల్లో కావచ్చు, అలాగే సైబరాబాద్ సంబంధించిన కేసుల్లో కావచ్చు, చాలా వరకు కేసుల్లో ఇతను దొరకకుండా తిరుగుతున్నాడు. సో ఇతన్ని C C S team and Ameenpur police station team, C C S inspector Shivakumar, S I Srikanth కెమెరాలు ఆ, చూసి చాలా వరకు ఈ మోడస్ ఆపరేండి అంతా చేసి చాలా ప్లేసెస్లో గుర్తిస్తే లాస్ట్కు మనకి ఈ వన్ డే బ్యాక్ నిన్న మనకి ఆ, దొరకడం జరిగింది, నిన్న ఈవినింగ్. సో దీనిలో ఇంకొక విషయం ఏంటంటే ఇతన్ని ముప్పై ప్లస్ పదకొండు ఆ, నలభై ఒక్క కేసులు ఉన్నాయి. త్వరలోనే ఇతని మీద పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ రెడీ చేస్తూ ఉంటాం. సో ఈ సందర్భంగా ఇంకోటి చెప్పడం ఏంటంటే C C T Vs plays a very major role in detecting the property offences. డిటెక్షనే కాదు, తొందరగా ఆ, దొంగలు దొంగతనం చేయొద్దు అన్నా కూడా వాళ్ళ భయం అనేది ఉంటుంది. So I request all colony presidents ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీసీటీవీస్ పెట్టుకోండి. మీ మీ సంబంధించిన కమ్యూనిటీస్లో అలాగే ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఒక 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 సీసీటీవీ మీకు, ఒక సీసీటీవీ ప్రజలకు. అంటే ఒక సీసీటీవీ మీ ఇన్సైడ్ ఫేస్ చేసేటప్పుడు, ఒక సీసీటీవీ రోడ్ సైడ్ ఫేస్ చేసేటప్పుడు, రెండు సీసీటీవీలు పెట్టుకున్నా కూడా మీక మీకు ఒక డిటెక్షన్, మీకు ఒక డిటరెన్స్ ఉంటుంది మీ దానిలో క్రైమ్ చేయకుండా. అలాగే ప్రజలకు కూడా ఇట్లాంటి అఫెన్సెస్ జరిగినప్పుడు తొందరగా డిటెక్ట్ చేయడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. సో ఎందుకంటే సీసీటీవీస్ అనేది క్రైమ్ డిటెక్షన్లో ఒక కీలక పాత్ర పోషిస్తాయి. రెండోది, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అయినప్పుడు చాలా వరకు ఆ, ప్రజల్లో ఏంటంటే ఎక్కువ చేసి చూపించడం జరుగుతుంది. ఈ కేసులో మాకు దాదాపుగా ఇమిటేషన్ జ్యువెలరీ ఎన్ని తులాలు పదా నైన్టీన్ తులాస్ గోల్డ్ చూపించారు. బట్ అది ఇమిటేషన్ జ్యువెలరీ, అంటే అది రోల్డ్ గోల్డ్, దాన్ని ఇమిటేషన్ జ్యువెలరీ అంటారు. అది పంతొమ్మిది తులాలు రియల్ బంగారం అని చూపించడం జరిగింది. సో అది మేము మళ్ళీ అది రికవరీ చేసి చూపించాము. బట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎప్పుడు కానీ ఎక్కువ చేసి చూపించడం వల్ల రికవరీ అనేది ఇబ్బందిగా ఉంటుంది. ఏది యాజ్ it is ఉందో వాస్తవంగా చూపిస్తే మేము రికవరీ ప్రాపర్గా చేసి ఇవ్వడం జరుగుతుంది. రెండోది, ఆ, ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పడం ఏంటంటే రిగార్డింగ్ the establishments, establishments సంబంధించి కూడా ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో ఆ వయలేషన్ సంబంధించి నైట్ టైంలో ఏదైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా లిస్ట్ తీయడం జరిగింది. వాళ్ళ అన్ని డీటెయిల్స్ కూడా కనుక్కొని ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి, ఎందుకంటే లైసెన్స్ ఇచ్చేది మున్సిపాలిటీ వాళ్ళు, దాంతోపాటు లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఈ వయలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్సర్న్ ఎస్హెచ్ఓస్ నుండి ఆ, తొందరలోనే ఈ వయలేషన్ సంబంధించిన లెటర్స్ ఈ రోజు రేపు పంపిస్తూ ఉంటాం. So concern departments also will take action. Police side నుండి కూడా ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అండ్ న్యూ ఇయర్ సంబంధించి కూడా ఆ, మన జిల్లాలో ఫామ్ హౌస్లు కానీ ఇంకా ఏమైనా ఉన్నా కూడా ప్రైవేట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఎక్కడైతే ఆ, ఈ మద్యం కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వాటి దగ్గర ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ తీసుకోవాలి. పోలీసులు కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చి యాక్టర్లను కానీ అట్లాంటి వాటిని ఏమన్నా తీసుకొచ్చి ఏం ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా you have to take permission. ఎందుకంటే section thirty of Indian Police Act is in force in the in the district. So permission తీసుకొని ఆ, అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో న్యూ ఇయర్ జరుపుకోవాలి. అంతేగాని ఏదో ఆ, ఈ ఎదురు ఇతరులకు ఇబ్బంది పెట్టి పెద్ద సౌండ్లు పెట్టేసి రోడ్స్ బ్లాక్ చేసేసి, ఆ, లేదంటే మద్యం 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 ఎక్కువ వాడి లేకుంటే ఇంకా డ్రగ్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇట్లాంటి వాటి నుండి కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఇంటెన్సిఫైడ్ పెట్రోలింగ్ ఉంటుంది. కొన్ని హాట్ స్పాట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో కూడా ఆ, ఎక్కడ ఎట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎట్లాంటి ఆ, ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ సంగారెడ్డి, especially Sangareddy police will take all steps. Thank you.